చెప్.
నమస్తే అండి, నా పేరు ఉన్ని కృష్ణ, యాక్టర్ని. అయితే మొదటిసారిగా ఈ దేవాలయానికి రావడం జరిగింది. యాక్చువల్లీ నా ఫ్రెండ్ ఆదిత్య చెప్తే ఇక్కడ రావడం జరిగింది. తర్వాత మా ప్రభు అన్న, మళ్ళీ మా టీం అంతా, మా పంతులు గారు కానీ అందరూ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. అంటే ఫస్ట్ టైం ఈ గుడికి రావడము, ఆ స్వామివారిని ఆ గర్భగుడి నుంచి దర్శనం చేసుకుంటే అదొక ఆ ఫీల్, ఆ అనుభూతి అంటే నేను చెప్పలేను, అంత గొప్ప అనుభూతి. దేవాలయం మాత్రం చాలా పవర్ఫుల్. నేను చాలా విన్నాను, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, చాలా మంచి డెవలప్మెంట్ చేశారు. ఇంకా టెంపుల్ కూడా మేము కూడా ఒక మంచి ఆశీర్వాదం కోసం వచ్చాం దేవుంది. సో సంతోషం అండి, చాలా సంతోషం. Thank you so much. అందరూ చెప్తే విన్నాను, కానీ ఈరోజు స్వయంగా స్వామివారి దర్శనం చేసుకున్నాను. చాలా అద్భుతమైన అనుభూతి. ఇంకా ప్రతిసారి నేను ఇక్కడ పార్టిసిపేట్ చేస్తాను ఏ కార్యక్రమాలు ఉన్నా. ఇవాళ హోమంలో మొత్తం కూర్చున్నాను, చాలా మంచి అనుభూతి. ధన్యవాదాలు.